Welcome to Neti Charitra News channel. Armoor municipal పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మదారి భాగ్యరెడ్డి వర్మ నూట ముప్పై ఆరవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ ట్యాంక్ బండ్ పైన భాగ్యరెడ్డి వర్మ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని జేఏసీ అధ్యక్షులు అంగరి ప్రదీప్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గోవింద్పేట మాజీ సర్పంచ్ మూగ ప్రభాకర్, మాజీ జడ్పీ చైర్మన్ గంటా సదానందం, షెట్పల్లి నారాయణ, పింజ అశోక్, పింజ సుదర్శన్, పింజ భూమేశ్వర్, కొంతం పూర్ణ, పులి గంగాధర్, పులి స్వామి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మాదరి భాగ్యరెడ్డి వర్మ. కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గంట సదానందం సార్ గారిని భాగ్యరెడ్డి
ఎంతో ఘనంగా నిర్వర్తించాడని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నా. ఆయన నిరుపేద కుటుంబంలో పుట్టిన ఆయన నిజాం దృష్టిలో పడి దేవదాసి శిష్టాన్ని రద్దు చేయడానికి ప్రయత్నం చేసిందని మాట మనవి చేసుకుంటూ, మనమందరం కూడా ఈరోజు విద్యావంతులమై ఈ విధంగా చదువుకొని ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్నామంటే ఇది భాగ్యరెడ్డి వర్మ గారి కృషి అని చెప్పేసి తెలియజేసుకుంటూ వారి ఆశయాలు సాధించడానికి ముందు.
తెలంగాణ వైతాళికుడు, ఆది హిందూ ఉద్యమ నిర్మాత, ఆది హిందూ ఉద్యమ పితామహుడు మదారి భాగ్యరెడ్డి వర్మ గారి నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఘనంగా నిర్వ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. భాగ్యరెడ్డి వర్మ గారు చేసినటువంటి సేవలు ఈ యొక్క తెలుగు గడ్డపై అనేకమైనటువంటి పోరాటాలకు ఇలా నిలయంగా మారినటువంటి విషయం ఈ తెలంగాణ ప్రజలందరికీ తెలిసినటువంటిదే. ఆయన యొక్క చేసినటువంటి పోరాట పటిమను దృష్టిలో పెట్టుకొని మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అధికారికంగా ఆయన యొక్క జయంతి వర్ధంతులను ప్రభుత్వం నిర్వహించడాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. అట్లాగే ఈ తెలుగు గడ్డ మీద ఆయన చేసినటువంటి పోరాటాలని ఇలా గుర్తెరుగుతున్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఇలా భాగ్యారెడ్డి వర్మ గారి యొక్క విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని మేము ట్యాంక్ బండ్ మీద ప్రతిష్ఠిస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో హామీలు ఇస్తా ఉన్నారు. కానీ ఇలా ఆయన విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద ప్రతిష్ఠించకపోవడం నిజంగా బాధాకరమైనటువంటి విషయంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే భాగ్యారెడ్డి వర్మ గారి యొక్క స్మృతి చిహ్నం ఏదైతే ఉన్నదో ఇలా చాదర్ఘాట్లో ఉన్నటువంటి ఆది హిందూ భవనాన్ని అందులో నడుపుతున్నటువంటి బాలికల పాఠశాలని ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకొని మరి ఆ పాఠశాలను ఉన్నతంగా తీర్చిదిద్దాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో భాగ్యరెడ్డి వర్మ యొక్క జీవిత చరిత్రను మరి పాఠ్య పుస్తకాల్లో పెట్టినారు, కానీ అది పూర్తి స్థాయిలో చరిత్ర పాఠ్యాంశంగా లేకుండా పోయింది. ఆయన యొక్క జీవిత చరిత్రను, ఆయన నడిపినటువంటి సామాజిక ఉద్యమాలను మొత్తంగా కూడా పాఠ్య పుస్తకంగా తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వానికి విన్నవిస్తూనే మరి ఆయన యొక్క జయంతి వర్ధంతులను ప్రతి మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాలలో, గ్రామ గ్రామాన కూడా జరిపి ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించేందుకు ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ సగర్వంగా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నాం.
ఆర్మూర్ పట్టణంలో మదారి భాగ్యరెడ్డి వర్మ నూట ముప్పై ఆరవ జయంతిని పురస్కరించుకొని ఏదైతే మాలలందరూ వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చేసినారో వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కంటే పూర్వమే పంతొమ్మిదవ శతాబ్దము మొదటి భాగంలోనే ఆయన భారతదేశంలో ఒక స్ఫూర్తిక స్ఫూర్తిదాయకమైనటువంటి ఏదైతే అణగారిన కులాల హక్కుల కోసమే కావచ్చు, ఆయన పోరాడిన తీరు ఇప్పటికి కూడా అమోఘము. ఎందుకంటే వారు చూపినటువంటి మార్గమే ఏదైతే ఆయన దేవదాసి వ్యవస్థను నిజాం గారితోని మాట్లాడి అది రద్దు చేసినటువంటి విషయమే కావచ్చు. ఇరవై ఆరు పాఠశాలలు పంతొమ్మిది వందల పదకొండులోనే బాలికలకు హైదరాబాద్ చుట్టుపక్కల స్థాపించడమే విషయం కావచ్చు. ఏదైతే పంచములని చెప్పబడుతున్నటువంటి పిలువబడుతున్నటువంటి అణగారిన కులాలను ఏదైతే మనం అందరూ ఆ కులాలతోని పిలవద్దు, మనం అందరం కలిసి ఆది ఆంధ్రం ఆంధ్రులుగా చెప్పబడాలా అనే ఒక సైద్ధాంతికతను తీసుకొచ్చి ప్రజలలోకి తీసుకుపోయి ఆ భావజాలాన్ని పెంపొందించి ఒక కులాన్ని రూపుమాపే విధంగా ఆయన ప్రయత్నించినటువంటి చర్యలు చూస్తుంటే చాలా గొప్ప విషయము. ఆయన మాల కులంలో పుట్టి చేసినటువంటి సేవలకు ఈరోజు స్ఫూర్తిగా ఆర్మూర్ నగరంలో ఈ కార్యక్రమానికి వచ్చేసిన వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై మూల.
Thanks for watching. Like, share and subscribe.